హాయ్ అండి, నమస్తే. Welcome back to taste to taste kitchen. నేను మీ అంజలి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఎండు రొయ్యలు బీరకాయ కోడిగుడ్డు రెసిపీ అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నోటికి కమ్మగా రుచిగా కూడా ఉంటుంది. చాలామంది ఎండు రొయ్యలు స్మెల్ వస్తాయని తినడానికి ఇష్టపడరు కదండి. నేను చెప్పే పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, స్మెల్ అనేది ఉండదు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, ఎండు రొయ్యలు, బీరకాయలు, కోడిగుడ్లు. ఒక కప్ ఎండు రొయ్యలు తీసుకోవాలి. కొంచెం పసుపు, హాట్ వాటర్ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు బాగా క్లీన్ చేసుకోవాలి. మనకి ఈ మధ్యన ఎండు రొయ్యల్లో కలర్ అనేది కలిపేస్తున్నారు కదండి. ఏమైనా ఇసుకున్నా కలర్ ఉన్నా ఇలా రెండు మూడు సార్లు కడుక్కుంటే మనకు పోతుంది. ఇలా బాగా కడుక్కొని గట్టిగా పిండుకొని వాటర్ తీసేసి ఇలా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఎండు రొయ్యలు వేసుకొని three to four minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఒకసారి బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు, కోడిగుడ్లు కూడా వేసుకొని ఎండు రొయ్యలకి ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మనకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇదే స్టేజ్లో ఉప్పు కారాలు ఏమన్నా సరిపోపోయినా కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని twenty to thirty minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి కర్రీ అనేది. కర్రీ అనేది నిదానంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి తేలేలాగా మనం కర్రీ అనేది ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎండు రొయ్యలు బీరకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉంటుంది. వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.